Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
ఆ స్టెప్ తర్వాత.
హ్మ్.
అంకిత నాయుడు ఎందుకు సోషల్ మీడియాలో ఫేమస్? <laughs> ఎలా?
సో, అంతకుముందు వరకు అంకిత నాయుడు అంటే తెలీదు.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ నా పాస్ట్‌లో నేను మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును.
ఆ టైంలో సో, బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
ఆ వీడియో అనేది ఒక ట్రాన్స్ ఒక అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నారు పబ్లిక్‌లో అనేది చాలా ఫేమస్ అయిపోయి వైరల్ అయిపోయింది ఆ వీడియో.
హ్మ్. ఒక అబ్బాయి. మ్యారేజ్ చేసుకున్నారు. అవును. అవును. అవును.
దాని తర్వాత మా కమ్యూనిటీ నుంచి స్నేహ గారు నన్ను ఇంటర్వ్యూ చేశారు. దాని తర్వాత సో అట్లా.
హ్మ్. అవును. చాలా మంది చేశారు.
హ్మ్.
చూసాను. ఇంటర్వ్యూస్ చూసాను. మీ కపుల్ ఇంటర్వ్యూస్ చూసా.
<chuckles> అప్పుడే.
ఆ! ఆ!
ఫేమస్ అయింది.
దానివల్ల ఫేమస్ అయిపోయారు.
చాలా. అవును.
ఇప్పుడు నార్మల్‌గా మ్యారేజెస్ అంటే మీరెందుకు నమ్ముతున్నారు? ఎందుకంటే మీ మీ దాంట్లో ఎవరి లవ్వు కూడా సరిగ్గా సక్సెస్ అయింది లేదు.
అవునండి.
ఎవరో ఒక అబ్బాయి రావడం, మోసపోవడం, కొట్టడం, తిట్టడం, చంపడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటున్నాయి.
అవునండి.
కానీ మీరెందుకు నమ్మి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు? అండ్ మీ ఇంటర్వ్యూ నేను చూసినట్లయితే మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్న ప్రేమను గాని, ఇది గాని ఇప్పుడు రియల్ జంటలు కూడా అంత <laughs> ఉండరేమో.
అవును.
అలా అలా ఉండేవాళ్ళు.
సో, నరదిష్టి అంటారు గదా! మేబీ అది గూడా కొంచెం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోకొచ్చిన ఏ కపుల్ గూడా అంత త్వరగా కలిసున్నట్టేం ఉండదు.
హ్మ్.
మేబీ ఒక కపుల్ అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి, ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో. బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్‌లోకొచ్చేసాను నేను.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
సో, అదైతే కావాలని చేసింది కాదు. అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
సడెన్‌గా కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం.
హ్మ్.
ఎందుకు విడిపోవాల్సొచ్చిందంటే ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు.
హ్మ్.
<smacks lips> తనకి వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు.
వాళ్ళ ఫ్యామిలీ. హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను మా అమ్మగారికి ఇల్లు కడతానో, సో, అప్పటి వరకు ఆగమనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి. ఇప్పుడు నువ్వొచ్చావు గదా అని నేను రాలేను.
హ్మ్.
ఎందుకంటే ఇట్లానే అవుతది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతది.
అవును.
సో, నేను మళ్ళీ నా పాస్ట్‌కెళ్ళలేను గాబట్టి కొంచెం టైమ్ ఇవ్వు అని జెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్.
<smacks lips> నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని జెప్పాను. ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు. మనం సెటిల్ అయ్యే వరకు. దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు.
హ్మ్.
దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
ఒక 1 ½ ఇయర్ బానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా రోజు ఇంకా తాగడము, ఎందుకిట్లా, అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు అవి పెద్ద పెద్దయి అయిపోయాయి.
హ్మ్. అయితే ఈ బ్రేకప్ టైమ్‌లో ఎక్కువ వీడియోస్ పెట్టడం, అంకిత కావాలని చేస్తుందా? ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతుంది? ఎందుకు సోషల్ మీడియాలో అంత ఏడుస్తూ వీడియోలు పెట్టాల్సిన అవసరం ఏంటి? అని క్వెషన్ చేశారు. మీ వరకు వచ్చిందా?
వచ్చింది.
ఆ! ఏమని మీకు మీ సమాధానం?
సో, ఎందుకంటే అది నా మనసుకు తగిలింది. నేను సోషల్ మీడియాకి గూడా వచ్చేదాన్ని కాదు, చెప్పేదాన్ని గూడా కాదు. ఒకానొక సిట్యుయేషన్‌లో అది నాకు నెగటివిటీ వచ్చేసింది.
అవును.
తినే ఏదో చేసింది. తిన వల్లే బ్రేకప్ అయిందని నెగటివిటీ వచ్చింది. సో, నేను నిజం చెప్పాలంటే నేను ఒక ఓపెన్ బుక్. ఆ విషయంలో అయితే తనకి నేను చాలా ఓపెన్‌గా అన్నీ చెప్పే చేసుకున్నాను. సో, చెప్పి చేసుకున్న పర్సన్ <clears throat> తను ఎప్పుడైతే కొన్నాళ్ళ తర్వాత లగ్జరీ లైఫ్‌కి అలవాటు పడ్డాడు.
అవును.
ఆ తరువాత జాబ్ పోయింది. ఒక 11 మంత్స్ వరకు నేనే చూసుకున్నాను.
నువ్వే చూసుకున్నావు.
బిఫోర్ గూడా నేనే రెంట్ కట్టేదాన్ని. కార్ ఈఎంఐలన్నీ నేనే. ప్రతీదీ నాదే. ఆయన జాబ్ చేసుకుని వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేవాడు. సమ్‌టైమ్స్ ఎప్పుడైనా రెస్టారెంట్స్ ఆటిలకెళ్ళినప్పుడు ఖర్చు పెట్టే అతను 11 మంత్స్ అనేది జాబ్ పోయింది. ఆ! ఇంకా నాకు ప్రెషర్ ఎక్కువైపోయింది. ఇటువైపు ఇల్లు కట్టిన ఒక గోల్డ్ ఉంది. అక్కడ అదంతా విడిపించాలని చెప్పి నేను తనకి ముందే చెప్పాను. సో, డ్రింక్ చేయడము, ఇదే విషయంలో గొడవ అవ్వడము. దీనికి ముందే నాకు తెలీదు. రీసెంట్‌గా తెలిసింది. నన్ను మ్యారేజ్ చేసుకున్న 3 మంత్స్‌కే వేరే అమ్మాయిలతో కూడా ఉన్నారని చెప్పారు. సో, ఆ రికార్డ్స్ కూడా నా దగ్గరున్నాయి. బట్ నేను ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత మనకు అనవసరం అనిపించింది. ఇవన్నిటిల్ని ఒక పక్కన పెడితే నాకు ఒకానొక సిట్యుయేషన్‌లో తను రెడ్ హ్యాండెడ్‌గా అంటే మా కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నా కోడల్ని నేనిలా వస్తున్నానని చెప్పడము, నేను తనని చేజ్ చేయడము, పట్టుకున్నాను. సో, పరిగెత్తేసాడు. ఇవన్నీ నేను చూసి నా మైండ్ అనేది ఒక్కసారిగా ఛీ! మాకవసరం లేదు. ఈ కమ్యూనిటీలో ట్రాన్స్‌లోనే ఉండాలి. మమ్మల్ని మేము ఎంత అందంగా మార్చుకున్నా వాళ్ళు కొన్నాళ్ళే ఉంటారు. సో, వద్దు. సింగిల్‌గా ఉండడం బెటర్ అనిపించింది. దాని తర్వాత నేను సోషల్ మీడియాలో నేనే పోస్ట్ పెట్టాను. వద్దు. అంటే నన్ను కలవడానికి 2 టైమ్స్ అట్లా ప్రయత్నించాడు.
ప్రయత్నించాడు.
బట్ నాకు మనసుకి తగిలిందది. ఎందుకంటే ప్రతిసారి నేను యాక్సెప్ట్ చేయడము, ఇది మా ఇద్దరి మధ్యన జరగడము, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడము, మా ఫ్యామిలీకి చెప్పడము, మీ చావు మీరు చావండి అనడము, ఇవన్నీ నేనింకా తీసుకోలేకపోయాను. నేను మారింది నా కోసం. నా సెల్ఫ్ నేను ఆనందంగా ఉండడానికి. ఎందుకు దీంట్లోకి దూకానా? ఇంకొకటి కమ్యూనిటీలో అందరికీ ఒక రోల్ మోడల్ అనుకున్నారు. <smacks lips> ఇప్పుడున్న జనరేషన్‌లో ఇంత బాగా ఉంటున్నారా అని. సో, నేను ఇప్పుడు గనక నేను బ్రేక్ చేస్తే సొసైటీలో వీళ్ళంటూ సెట్ కారు, వీళ్ళకి పెళ్ళిళ్ళు సెట్ కావు అని అంటారని నాకు ముందే తెలుసు.
అంటారు. అవును. అవును.
దానికోసం కూడా నేను చాలా బాధపడుతూ అట్లానే ఉన్నాను.
హ్మ్.
ఇవన్నీ చూసిన తర్వాత నాకు నేనే ఇన్‌స్టాగ్రామ్‌లో విడిపోతున్నామని చెప్పాను.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత అపోజిట్ పర్సన్ గూడా ఎందుకు, ఏంటి అని క్వెషన్ చేయడానికి నన్ను ప్రయత్నించలేదు.
హ్మ్. హ్మ్.
నేను వీడియోస్ డిలీట్ చేసేసాను. తను గూడా అప్పటికే వేరే అమ్మాయితో లవ్‌లో ఉన్నాడు.
ఓకే. ఓకే. అలా బ్రేకప్ అయింది.
ఆ! సేమ్. అంటే నేను ఎన్ని సార్లు వద్దన్నా కావాలనుకున్న మనిషి, ఒక్కసారిగా నేను వద్దు అన్నప్పుడు ఎందుకు బ్రేకప్ చెప్తారు?
హ్మ్. హ్మ్.
<smacks lips> ఒక 1 ½ ఇయర్‌లో చాలా గొడవలవుతాయి.
హ్మ్.
ఇది మాకు అప్పుడు మేము విడిపోవడానికి కూడా చాలా చిన్న రీజనే.
అవును. అవును.
దానికి ముందు చాలా పెద్ద రీజన్స్ ఉన్నా మేము కలిసే ఉన్నాం.
ఓకే.
అప్పుడు కలవాలి అని ఒక పర్సన్ మన ముందు ఓ బతిమలాడిన మనిషి ఒక్కసారిగా ఎందుకు వదిలేసుకున్నాడు?
సో బ్రేకప్ అంటే వదిలేసారు డైరెక్ట్.
ఆ! దానికి తనకెక్కడో కనెక్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వదిలించుకోవాలనుకున్నారు. తను గూడా ఏం చేశారంటే అక్కడ ఆ అమ్మాయిని కనెక్ట్ అవ్వడానికి కమ్యూనిటీలో ఎవరితోనో రిలేషన్‌కి పరిగెత్తినట్టుగా నన్ను నమ్మించాడు.
హ్మ్. ఓకే.
సో, అక్కడ నా మనసు బ్రేక్ అయిపోయింది.
ఓకే.
తర్వాత తెలిసింది.
ఇలా ఇలా జరిగాయి.
హ్మ్.
<clears throat> కాదు అప్పుడు మరి ఫేస్ మీద దెబ్బలు కొట్టడం అవన్నీ ఏవో ఉండే గదా! <smacks lips> దెబ్బలుండే ఫేస్ మీద ఏవో దెబ్బలతో ఒక వీడియోస్ ఉండే.
హ్మ్.
అవేంటవి ఆయన కొట్టినవా? లేకపోతే ఏం జరిగిందది?
ఇక్కడ దెబ్బ తగిలింది.
ఆ! దెబ్బలు తగిలింది అంతా ఫేస్.
సంథింగ్ ఆయనైతే కొట్టలేదండి.
ఓకే.
సో, అది అబద్ధము. ఇక్కడ దెబ్బ తగిలింది అనడానికి నేనప్పుడు ప్రతిసారి మన ఐబ్రోస్ చేయించుకోవడానికి స్క్రబ్బింగ్‌కి వెళ్ళేదాన్ని. ఆ టైంలో నాకది రిఫ్లెక్ట్ అయిందంతే.
అచ్చా! ఈ ఫేస్ ఇంత ఇలాగ అయిపోవడం లావయిపోయింది.
ఆ! అందులో ఏడ్చి ఏడ్చి ఫుడ్ లేదు.
ఈ ఫుల్ ఫుడ్ లేదు. కానీ అది కొట్టింది దెబ్బ కొట్టేసారేమో దీనికి ఇది ఇబ్బంది పెట్టేసారేమో, ఇదైపోయిందేమో అని అనుకుండే ఇలాగ ఇలా మీకదే ఫస్ట్ లవ్వా?
ఆ! అనుకున్నారు. అవును. లేదు లేండి. ఆయనేం కొట్టలేదు. ఆ! అంటే ఆ! అదే ఫస్ట్ లవ్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అదే ఫస్ట్ లవ్.
అంటే బిఫోర్ ఒక లవ్ ఉండేది.
హ్మ్.
<chuckles> అది అక్కడ దాకా రాలేదు.
<chuckles>
అంటే ఇంకా ఇది లవ్ కామన్ అనిపించిందింకా. కానీ పెళ్లి వరకు రావడం అనేది ఇదే.
ఇదే ఫస్ట్ పెళ్లి వరకు.
ఇప్పుడు ఇద్దరి అభిప్రాయాలు కలుస్తాయి. కలిసిన తర్వాత మాట్లాడుకుంటాం.
హ్మ్.
మాట్లాడుకున్న తర్వాత కొన్ని రోజులు ట్రావెల్ అయ్యాక ఓకే. నీవు నాకు సెట్ అవ్వలేదు వదిలేసుకుందాం అనుకునేది ఒకలా ఉంటది. ఇటు పబ్లికొచ్చేసి మనము కామన్ అయిపోతాం వాళ్ళకి.
హ్మ్. అవును.
రోజు కనపడతాం.
ఆ! ఆ!
ఒక్కసారిగా పర్సన్ పక్కన లేకపోయేసరికి ఎందుకు అని వాళ్ళు క్వెషన్ చేయడం అనేది రైటే ఉంటది.
హ్మ్.
సో, ఇక్కడ దాకా ఆ పర్సన్ అయితే ఉన్నారంతే.
కాదు అదే ఇందాక నేను ఒక పాయింట్ అడిగాను. ఏదైతే అబ్బాయిల దగ్గర నుంచి మనకి ప్రేమ పూర్తి ప్రేమ దొరకదని తెలుసు మీకు.
హ్మ్. తెలుసండి.
డబ్బుల గురించి వస్తారని తెలుసు.
అవును.
కానీ ఎందుకు నమ్మి దగ్గరికి తీసుకొని మోసపోయి మళ్ళీ ఏడవడం?
గొర్రె కసాయివాడిని ఎందుకు నమ్ముతుందంటే నేనేం క్వెషన్ చేయగలను?
<chuckles>
గడ్డి పెడతారు, తీసుకెళ్తారు, ఫుడ్ పెడతారు. తర్వాత వాళ్ళనే చంపేస్తది.
ఆ!
చంపేస్తారు. ఏది గొర్రెని.
ఆ!
అలా అని చెప్పి ఆ గొర్రె ఎళ్ళకుండా ఉంటదా? అయ్యో!
ఆ!
ఫుడ్ ఎందుకు పెడుతున్నాడో, ప్రేమగా పెడుతున్నాడేమో తినడానికి వెళ్దాము.
హ్మ్.
దానికి తెలీదు. తర్వాత నేనే బలైపోతానని.
మీరు తినడానికి <laughs> తినడానికొచ్చారు.
హ్మ్. మమ్మల్ని తినడానికని. సో, మా లైఫ్‌లో గూడా అట్లనే జరుగుతది.
హ్మ్.
తెలుసు.
హ్మ్.
ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేముండదు.
హ్మ్.
ఫ్రెండ్స్‌తో ఎవరితోన్నా మాట్లాడినా గూడా, "ఏయ్! తనెందుకు మారిపోయాడు గదా! అట్లా ఇట్లా నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
హ్మ్.
నీకేమన్నా రేపొద్దున్న బ్యాడ్ రివ్యూ వస్తదేమో" అని చెప్పి ఫ్రెండ్స్ ఎక్కువ మాట్లాడరు. సొసైటీ యాక్సెప్ట్ చేయదు. ఈ టైంలో ఎవరో ఒకళ్ళు మమ్మల్ని దగ్గరికొస్తారనమాట. ఓకే. మాకు ఈ ప్రేమ దొరుకుతుంది. ఇది జెన్యూన్ ప్రేమ ఏమో అని నమ్ముతాం.
హ్మ్.
నమ్మి దగ్గర తీసుకుంటాం. తనకయ్యిందని చెప్పి నాకవ్వాలని లేదు కదా! అని గొర్రెలుగా నమ్మేసి ముందుకెళ్ళిపోయి తర్వాత బలైపోతాం.
హ్మ్. ఇప్పుడు అమ్మోళ్ళతో ఉండట్లేదా?
ఆ! అంటే హైదరాబాద్‌లో నేనే ఉంటున్నాను.
హ్మ్.
ఇంటి దగ్గర ఇల్లు కట్టాను.
హ్మ్.
సో ఆ!
కట్టేసారు ఇల్లు.
అక్కడ మమ్మీ ఆళ్ళు, ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటారు.
ఇప్పుడెలా డబ్బులు?
ఇప్పుడు నేను నార్మల్‌గా అయితే యూట్యూబ్ మీద యూట్యూబ్ బేస్ చేసుకున్నాను.
హ్మ్.
దానికి బిఫోర్ నుంచి నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తూ నేను సెటిల్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
ఆ! ఫైనాన్షియల్‌గా అయితే ఇప్పుడు నేను చాలా బాగా సెటిల్ అయ్యి ఉన్నాను.
హ్మ్.
యూట్యూబ్ చేస్తున్న ఇన్‌కము అట్లానే కొంచెం ఇప్పుడైతే 1.2 అట్లా వస్తుంది.
హ్మ్. ఎంతొస్తది యూట్యూబ్ నుంచి? యూట్యూబ్ నుంచి.
ఆ! బిఫోర్ ఇంకా ఎక్కువొచ్చేది.
ప్రమోషన్స్ అవన్నీ?
ప్రమోషన్స్ చెయ్యట్లేదండి నేను.
చేయరా ఇప్పుడు?
<clears throat>
Normal promotions అమ్మాయిలకి సంబంధించిన
బిఫోర్ చేశాను. అసలు చెయ్యట్లేదు నేను.
ప్రమోషన్స్.
నేను నో పెయిడ్ ప్రమోషన్స్ అని కూడా పెట్టాను.
అవును. చూసాను నేను.
ఆ!
<chuckles> ప్రమోషన్సే చేయరు.
ఒక ఆ!
ఓన్లీ యూట్యూబ్ నుంచి 1.5 లాక్, 1.2 లాక్.
1.2.
హ్మ్.
ఒక 2 మంత్స్ నుంచి అయితే మాత్రం నేను సరిగ్గా ఈ వీడియోస్ చేయట్లేదు.
హ్మ్.
12,000, 13,000 అట్లనే వస్తున్నాయి. అంటే ఒక 3 మంత్స్ నుంచి.
ఓకే.
దాని బిఫోర్ నేను చేసేదాన్ని.
అవును.
1.2 మాక్స్ 1.5 మధ్యలో.
హ్మ్. అది ఇప్పుడు రెవెన్యూ ఇంకేం లే. ఈవెంట్స్‌కేమైనా వెళ్తారా?
అహా! ఈవెంట్స్ ఏం లేదు. ఇప్పుడు నేను షాప్ ఓపెనింగ్స్ అట్లా ఏదైనా జరిగినప్పుడు కొంచెం నాకు తెలిసిన వాళ్ళు వీఐపీస్ గాని, వాళ్ళకి గాని దిష్టి తీయడము, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా పుట్టారు అంటే బ్లెస్సింగ్స్ గాని నన్నే పిలుస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికెళ్ళినప్పుడు బానే ఇస్తారు. 51 51, 31 అంతే.
ఓకే. అంతే. ఓకే. మొత్తం మంత్లీ?
ఆ! ఓవరాల్‌గా ఇప్పుడైతే నా ఇన్‌కమ్ 1.2 అంతే.
అంతే.
ఇప్పుడు. హ్మ్.
మొత్తం అన్నీ కలిపినా గూడా.
అంతే.
అంతే. అంతకు మించి చెప్పట్లేదు అని.
హ్మ్. <laughs>
<chuckles>
లేదు సార్. అంతే. <chuckles> అంతే.
<laughs> ఓకే.
అంటే ఆ టైంలో నేను సేవింగ్స్ ఎక్కువ చేసేసాను.
హ్మ్. హ్మ్.
బాగా.
ఓకే.
హ్మ్.